నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం నైన్త్ క్లాస్ జాగ్రఫీలోని సెకండ్ లెసను భారతదేశ నైసర్గిక స్వరూపాలు, భారతదేశ నైసర్గిక స్వరూపాలు ఈ లెసన్కు సంబంధించి టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజెస్ ప్రతిదీ కూడా ఒకసారి మనం గమనిద్దాం. ఈ లెసన్ సంబంధించి మైండ్ మ్యాపింగ్ వీడియోలు కావలిస్తే ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. నైన్త్ క్లాస్ న్యూ సిలబస్ ఒకటే కాదు, ఓల్డ్ సిలబస్ థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఉన్న సిలబస్ అంతా కూడా న్యూ సిలబస్ మరియు ఓల్డ్ సిలబస్, వాటితో పాటు మెథడాలజీ, పిఐఏ, ఇవి మీకు ప్లేలిస్ట్ వీడియోస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అవసరమైన వారు మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూడండి. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ మెటీరియల్ అంతా కూడా ఈజీగా సింపుల్ వేలో మీకు మైండ్ మ్యాప్ రూపంలో కనబడుతుంది. అది కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా. ఇప్పుడు నైన్త్ క్లాస్లో జాగ్రఫీలో సెకండ్ లెసను, ఆ లెసన్ సంబంధించి ఎక్సర్సైజెస్ అన్నీ కూడా నేర్చుకుందాం. ఈ క్రింది ఇవ్వబడిన ఈ క్రింది ఇవ్వబడిన నాలుగు ప్రత్యామ్నాయాల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఈ క్రింది ఇవ్వబడిన నాలుగు ప్రత్యామ్నాయాల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఇక్కడ మూడు వైపులా సముద్రం సరిహద్దుగా ఉన్న భూభాగాన్ని ఇలా సూచిస్తారు. మూడు వైపులా సముద్రం సరిహద్దుగా ఉన్న భూభాగాన్ని ఇలా సూచిస్తారు. ఏమని? తీరం, ద్వీపకల్పం, ద్వీపం, పైవేవి కావు. మూడు వైపులా సముద్రం. దీనిని ఏమంటారు అంటే ద్వీపకల్పం అని అంటారు. మనకు మ్యాప్లో చూసినట్లయితే ఇక్కడ భారతదేశానికి మూడు వైపుల సముద్రం అనేది ఉంది. ఇది అరేబియా సముద్రం, అదేవిధంగా తూర్పునేమో బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం. ఇలా మూడు వైపులా సముద్రంతో ఉన్న భూభాగాన్ని ఏమంటారు అంటే ద్వీపకల్పం అని పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని చూస్తే, భారతదేశం యొక్క తూర్పు భాగంలో మయన్మార్తో సరిహద్దుగా ఉన్న పర్వత శ్రేణులను సమిష్టిగా ఇలా పిలుస్తారు. భారతదేశం యొక్క తూర్పు భాగంలో మయన్మార్తో సరిహద్దుగా ఉన్న పర్వత శ్రేణులను ఎలా పిలుస్తారు? ఏమంటారు అంటే హిమాచల, పూర్వాంచల, ఉత్తరాఖండ, పైవేవి కాదా. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే పూర్వాంచల్. మయన్మార్తో సరిహద్దుగా ఉన్న పర్వతాలను ఒకసారి మనం గమనించినట్లయితే, ఈ మ్యాప్ గమనించినట్లయితే ఇక్కడ మనకి పూర్వాంచల్, ఇది మయన్మారు, మయన్మార్ ఎక్కడ ఉంది? ఈ భారతదేశంతో సరిహద్దుగా ఉన్న ఈ పర్వత శ్రేణులను పూర్వాంచల్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గోవాకు దక్షిణంగా ఉన్న పశ్చిమ తీర ప్రాంతాన్ని ఎలా పిలుస్తారు? గోవాకు దక్షిణంగా ఉన్న పశ్చిమ తీర ప్రాంతాన్ని ఏ పేరుతో పిలుస్తారు అంటే కెనరా తీరం అని పిలుస్తారు. గోవా అనేది ఈ ప్రాంతంలో ఉంది. ఈ గోవాకి దక్షిణంగా ఉన్న తీరాన్ని ఏమన్నారు అంటే కెనరా తీరం అని పేర్కోవడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర ఎదుర్కొన్న అయితే కొంకణ తీరము, గుజరాత్లో కతివార్ తీరము, అదేవిధంగా కింద కేరళలో అయితే మలబార్ తీరము, తమిళనాడు ఏరియాలో అయితే కోరమండల తీరము, మనదైతే ఆంధ్ర కోస్టల్ తీరము, ఒరిస్సా ప్రాంతంలో ఉత్కల తీరం. ఈ విధంగా భారతదేశ తీరరేఖ అనేది వివిధ పేర్లతో పిలువబడుతుంది. తర్వాత తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం ఆప్షన్స్ ఏంటి అంటే అనైమూడి, మహేంద్రగిరి, కాంచనజంగా, కాశీ. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం ఏంటి అని చూస్తే మహేంద్రగిరి. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం మహేంద్రగిరి. ఈ మహేంద్రగిరి అనేది భారతదేశంలో ఒరిస్సాలో కేంద్రీకృతమై ఉంది. ఇది మహేంద్రగిరి. దీని ఫోటో సంబంధించి చూసినట్లయితే ఈ మహేంద్రగిరి హిల్స్ అనేవి ఇలా ఉన్నాయి. తర్వాత కింది ప్రశ్నలకు క్లుప్తంగా సమాధానాలు రాయండి. ఇందులో బాబర్ అంటే ఏమిటి? బాబర్ అంటే ఏంటి? తర్వాత బాబర్ బాబర్ అంటే శివాలిక్ పర్వత వాలులకు సమాంతరంగాను ఇది ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. బాబర్ అనేది శివాలిక్ పర్వత వాలు, ఈ వాలుకు సమాంతరంగా ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఇరుకైన మేకలలో గులకరాళ్లతో ఉంటాయి. ఈ మేకలలో ప్రవాహాలు అనేవి అదృశ్యమవుతాయి. మన సింపుల్గా చెప్పాలంటే గులకరాళ్లతో కూడిన సచిత్ర మండలాన్ని బాబర్ అంటారు. తర్వాత క్వశ్చను, హిమాలయాలలో ఉత్తరం నుండి దక్షిణం వరకు ఉన్న మూడు ప్రధాన విభాగాలు పేర్కొనండి అని అడగడం జరిగింది. అవేంటి మూడు ప్రధాన విభాగాలు? ముఖ్యంగా ఉత్తరం నుండి దక్షిణానికి హిమాలయాలు మూడు ప్రధాన విభాగాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే హిమాద్రి, దీన్ని మహానంద హిమాలయాలు లేదా అంతర్గత హిమాలయాలు లేదా హిమాద్రి అని పేర్కొంటారు. ఇది ఒక విభాగము. తర్వాత మధ్య హిమాలయాలు, దీనినే హిమాచల్ అంటారు. మూడోది శివాలిక్స్, ఇవి దక్షిణ ఉన్న భాగం, వీటిని శివాలిక్స్ అని పేర్కొంటారు. తర్వాత ఆరావళి మరియు వింధ్యా శ్రేణుల మధ్య ఏ పీఠభూమి ఉంది? ఆరావళి వింధ్యా పర్వత శ్రేణుల మధ్య ఏ పీఠభూమి ఉంది? ఆన్సర్ చూసినట్లయితే ఆరావళి మరియు వింధ్యా పర్వత శ్రేణుల మధ్య మాల్వా పీఠభూమి ఉంది. ఏ పీఠభూమి అంటే మాల్వా పీఠభూమి ఉంది. తర్వాత పగటపు ఆవిర్భావాన్ని కలిగి ఉన్న భారతదేశంలోని ద్వీప సముదాయాన్ని పేర్కొనండి అన్నాడు. పగడపు ఆవిర్భావాన్ని కలిగి ఉన్న భారతదేశంలోని ద్వీప సముదాయాన్ని పేర్కొనండి.
అని చెప్పడం జరిగింది. ఆన్సర్ ఏంటి అని చూస్తే భారతదేశంలో పగడపు మూలంతో కూడిన ద్వీప సమూహం పేరేంటి అని చూస్తే లక్షద్వీపులు. ఈ లక్షద్వీపులు అనేవి పగడపు ద్వీపాలుగా ఏర్పడ్డాయి. నెక్స్ట్ క్వశ్చను, తేడాలు తెలపండి. ఇందులో బంగర్ మరియు ఖాదర్ వీటి గురించి చూస్తే బంగర్ అంటే పురాతన ఒండ్రు మట్టితో ఏర్పడిన భాగం. బంగర్ అనేది పురాతన ఒండ్రు మట్టితో కూడిన భాగం. తిన్నెల వంటి లక్షణాలు కలిగి ఉంది. మీజో ప్రాంతంలో నేలలు సున్నపు నిక్షేపాలు కలిగి ఉన్నాయి. స్థానికంగా ఈ బంగర్నే కంకర అని పిలుస్తారు. అదేవిధంగా ఖాదర్, ఖాదర్ అంటే నవీన లేదా తరుణ నిక్షేపాలు. నవీన నిక్షేపాలు లేదా తరుణ నిక్షేపాలను ఖాదర్ అంటారు. ప్రతి సంవత్సరము కూడా ఈ ఖాదర్ నేల పునరుద్ధరించబడుతుంది. ఇది సాంద్ర వ్యవసాయానికి అనుకూలమైనది. తర్వాత క్వశ్చన్ ఏంటి? పశ్చిమ కనుమలు మరియు తూర్పు కనుమలు వీటి యొక్క తేడాలు తెలపండి అని అడగడం జరిగింది. వాటి గురించి చూసినట్లయితే పశ్చిమ తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు. ఇక్కడ పశ్చిమ కనుమలు సంబంధించి దక్కన్ పీఠభూమి యొక్క పశ్చిమ అంచును సూచిస్తాయి. పశ్చిమ కనుమలు నిరంతరమైన పర్వత శ్రేణిగా ఉన్నాయి ఈ పశ్చిమ కనుమలు అనేవి. వీటి ఎత్తు తొమ్మిది వందల నుంచి పదహారు వందల మీటర్లు ఉంటుంది. అరేబియా సముద్రానికి సమాంతరంగా పశ్చిమ తీరంలో ఉంటాయి ఈ యొక్క పశ్చిమ కనుమలు అనేవి. అదేవిధంగా తూర్పు కనుమలు ఇవి దక్కన్ పీఠభూమి యొక్క తూర్పు అంచును సూచిస్తాయి. దక్కన్ పీఠభూమి యొక్క తూర్పు అంచును సూచిస్తాయి. విభజితమైనవి మరియు అసంబద్ధంగా ఉంటాయి. ఎత్తు తక్కువ ఉంటుంది. సగటు ఎత్తు ఆరు వందల మీటర్లు. ఇవి బంగాళాఖాతానికి సమాంతరంగా తూర్పు తీరంలో ఉంటాయి. బంగాళాఖాతానికి సమాంతరంగా తూర్పు తీరంలో ఉంటాయి. తర్వాత భారతదేశంలో ప్రధాన భౌతిక విభాగాలు ఏంటి? అంతేకాకుండా హిమాలయ ప్రాంతం యొక్క నైసర్గిక స్వరూపాన్ని ద్వీపకల్ప పీఠభూమితో పోల్చండి అని అడగడం జరిగింది. ప్రధాన భౌతిక విభాగాలు భారతదేశంలో ఏంటి అని చూస్తే భారతదేశ ప్రధాన భౌతిక విభజనలు ఏంటి? భౌగోళిక విభజన అంటే భారతదేశాన్ని ముఖ్యంగా ఆరు ప్రధాన విభాగాలుగా విభజింపవచ్చు. అవేంటి? హిమాలయ పర్వతాలు, ఉత్తర సమతల ప్రాంతాలు, పెనిన్సులర్ పీఠభూమి, భారత ఎడారి, తీర ప్రాంతాలు, ద్వీపాలు. ఇలా ఆరు విభాగాలుగా విభజించడం జరిగింది. తర్వాత హిమాలయ ప్రాంతానికి పెనిన్సులర్ పీఠభూమికి మధ్య తేడాలేంటి అని అడగడం జరిగింది. ఇక్కడ హిమాలయ ప్రాంతం చూసినట్లయితే హిమాలయాలు అనేవి తాజాగా ఏర్పడిన పర్వతాలు.
ముడత పర్వతాలుగా ఇవి ఉంటాయి. అత్యంత ఎత్తైన పర్వతాలు మరియు లోతైన లోయలతో కూడి ఉంటాయి. హిమాలయ పర్వతాలు అనేవి అత్యంత ఎత్తైన పర్వతాలు, లోతైన లోయలతో కూడి ఉంటాయి. ఇండో ఆస్ట్రేలియన్ మరియు యూరేషియన్ తట్టు పడకల ఘర్షణతో ఏర్పడ్డాయి. హిమాలయాలు అనేవి సెడిమెంటరీ రాళ్లతో రూపొందినవి. భౌగోళిక దృష్ట్యా ఇది స్థిరత్వం లేని ప్రాంతంగా పరిగణించబడుతుంది. హిమాలయ ప్రాంతం అనేది భౌగోళిక ప్రాంత దృష్ట్యా స్థిరత్వం లేని ప్రాంతంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా పెనిన్సులర్ పీఠభూమి భారత ఉపఖండంలోని అతి పురాతన భూభాగం ఇది. ఈ పీఠభూమి భాగం గోండ్వానా భూభాగంలో భాగంగా ఉండేది. వెడల్పాటి మరియు లోతు తక్కువ లోయలు, ముడతలైన కొండలతో కూడి ఉంటుంది. గోండ్వానా భూభాగం విభజన మరియు తరలింపు కారణంగా ఏర్పడింది. గోండ్వానా భూభాగం అనేది విభజన మరియు తరలింపు కారణంగా ఏర్పడింది. ఇగ్నీషియస్ మరియు మెటామార్ఫిక్ రాళ్లతో ఈ యొక్క పీఠభూమి అనేది రూపొందింది. పెనిన్సులర్ పీఠభూమి ఇగ్నేషియస్ మరియు మెటామార్ఫిక్ రాళ్లతో రూపొందింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఉత్తర మైదానాల గురించి వివరించండి అని అడగడం జరిగింది. దీని ఆన్సరు, హిమాలయాలు టెథిస్ సముద్రం నుంచి పైకి లేచిన తర్వాత పెనిన్సులర్ పీఠభూమి యొక్క ఉత్తర భాగం దిగజారడం వల్ల పెద్ద బేసిన్ ఏర్పడింది. హిమాలయాలు ఎప్పుడైతే టెథిస్ సముద్రం నుండి పైకి లేచాయో, పెనిన్సులర్ పీఠభూమి యొక్క ఉత్తర భాగం దిగజారిందో ఆ సమయంలో ఆ మధ్య ప్రాంతంలో పెద్ద బేసిన్ ఏర్పడింది. ఉత్తరాన పర్వతాల నుండి దక్షిణాన పెనిన్సులర్ పీఠభూమి నుండి ప్రవహించే నదులు ఈ లోతును అవక్షేపాలతో నింపాయి. దీనివల్ల ఉత్తర సమతల ప్రాంతాలు ఏర్పడ్డాయి. ఈ నదులు నింపిన అవక్షేపాల వల్ల ఈ సమతల మైదానాలు అనేవి ఏర్పడ్డాయి. ఉత్తర సమతల ప్రాంతాల ఏర్పాట్లు ప్రధానంగా మూడు ప్రధాన నదీ వ్యవస్థల చేత ఏర్పడ్డాయి. ఆ మూడు నదీ వ్యవస్థలు ఏంటి అంటే సింధు, గంగ మరియు బ్రహ్మపుత్ర నదులు మరియు వాటి ఉపనదుల సహకారంతో ఏర్పడ్డాయి. ఈ భౌగోళిక విభాగం సుమారు ఏడు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దీని పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉంటే వెడల్పు మూడు వందల ఇరవై కిలోమీటర్లు. ఇది జనసాంద్రత అధికంగా ఉండే ప్రాంతం. సమృద్ధమైన మట్టి, తగిన నీటి సరఫరా మరియు అనుకూలమైన వాతావరణం కారణంగా ఈ ప్రాంతం వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఉత్తర సమతల ప్రాంతాల విభజన చూస్తే ముఖ్యంగా మూడు విభాగాలు ఉన్నాయి. అవేంటి అంటే పంజాబ్ సమతల ప్రాంతం, ఉత్తర సమతల ప్రాంతాల పశ్చిమ భాగం, ఇండస్ నది మరియు దాని ఉపనదులతో ఏర్పడింది ఈ పంజాబ్ సమతల ప్రాంతం. రెండోది గంగా సమతల ప్రాంతం, ఉత్తర సమతల ప్రాంతాల అతిపెద్ద భాగం ఇది. ఇది గగ్గర్ నుండి తీస్తా వరకు విస్తరించింది. తర్వాత బ్రహ్మపుత్ర సమతల ప్రాంతం, ఇది ఉత్తర సమతల ప్రాంతాల తూర్పు భాగం. బ్రహ్మపుత్ర నది మరియు దాని ఉపనదులతో ఏర్పడింది. ముఖ్యంగా రిలీఫ్ ఆధారంగా నాలుగు విభాగాలుగా విభజించడం జరిగింది. అవి బాబర్, టెరాయి, బంగర్, ఖాదర్. ఇక్కడ బాబర్ అంటే శివాలిక్ పర్వతాల వెంబడి సమాంతరంగా ఉన్న గులకరాళ్లతో కూడిన సచిత్ర మండలం. శివాలిక్ ప్రాంతాల ఈ పర్వత పాదాల వెంబడి సమాంతరంగా ఉన్న గులకరాళ్లతో కూడిన సచిత్ర మండలాన్ని బాబర్ అంటారు. అదేవిధంగా టెరాయి, బాబర్ ప్రాంతం యొక్క దక్షిణాన ఉన్న బాబర్ ప్రాంతానికి దక్షిణాన ఉన్న తడి చిత్తడి మరుగు ప్రాంతం, తడి చిత్తడి మడుగు ప్రాంతం. అదేవిధంగా బంగర్, పాత అల్యూవియంతో కూడిన మెట్టలాంటి ప్రాంతం ఇది. బంగర్ అనేది వరద మైదానాల కంటే ఎత్తుగా ఉంటుంది. అదేవిధంగా ఖాదర్, నూతనంగా ఏర్పడిన లేదా తక్కువ వయసు గల వరద మైదానాల నిక్షేపాలనే ఖాదర్ అంటారు. తక్కువ వయసు గల వరద మైదానాల నిక్షేపాలు. ఇది ప్రతి సంవత్సరము నూతనంగా రూపుదాల్చుతుంది ఖాదర్ అనేది. తర్వాత క్వశ్చను, ఈ క్రింది వాటిపై క్లుప్త వివరణ రాయండి. ఇందులో భారత ఎడారి దీని గురించి చూసినట్లయితే భారత ఎడారి ఆరావళి కొండలకు పశ్చిమ భాగంలో ఉన్న భారత ఎడారి ఇసుక మైదానంగా ఉంటుంది. ఇది అర్ధచంద్రాకారము మరియు దీర్ఘ చతురస్రాకార ఇసుక దిబ్బలతో కప్పబడి ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటే చాలా తక్కువ వర్షపాతం ఉంటుంది, పొడి వాతావరణం అంటే వేడి ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ సాగు అనేది తక్కువగా ఉంటుంది, వర్షాభావం చేత తక్కువ సాగు జరుగుతుంది. ఇక్కడ జల వనరులు, నదులు వర్షాకాలంలో మాత్రమే ప్రవహిస్తాయి. లూని నది అనేది ఈ ప్రాంతంలో ప్రధానమైన మరియు పెద్ద నది. తరువాత క్వశ్చను, మధ్య ఉన్నత భూములు. దీనికి సంబంధించి చూసినట్లయితే మధ్య ఉన్నత భూములు లేదా సెంట్రల్ హైలాండ్స్, ఇవి నర్మదా నదికి ఉత్తరాన మాల్వా పీఠభూమి ప్రధాన భాగాన్ని కప్పి ఉన్న పెనిన్సులర్ పీఠభూమి భాగాన్నే సెంట్రల్ హైలాండ్స్ అంటారు. నర్మదా నదికి ఉత్తరాన మాల్వా పీఠభూమి ప్రధాన భాగాన్ని కప్పి ఉన్న పెనిన్సులర్ పీఠభూమి భాగం ఈ సెంట్రల్ హైలాండ్స్ అనేది.
ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతలు ఏంటని చూస్తే ఇది దక్షిణాన వింధ్య పర్వత శ్రేణి మరియు వాయవ్యంలో ఆరావళి కొండల చేత సరిహద్దుగా ఉంటుంది. అంటే వింధ్య పర్వతాలకు ఆరావళి కొండలకు ఈ మధ్య సరిహద్దుగా ఉంటుంది. పశ్చిమ దిశగా విస్తరించి భారత ఎడారితో కలుస్తుంది. తూర్పు దిశగా విస్తరించి చోటా నాగపూర్ పీఠభూమితో గుర్తించబడుతుంది. ఈ ప్రాంతంలో నదులు దక్షిణం పశ్చిమం నుండి ఉత్తర తూర్పు దిశగా ప్రవహిస్తాయి. సెంట్రల్ హైలాండ్స్ పశ్చిమ భాగంలో వెడల్పుగా ఉంటాయి, కానీ తూర్పు భాగంలో కుదించబడినట్లు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చను, భారతదేశంలోని ద్వీప సముదాయాలు. దీనికి సంబంధించి భారతదేశానికి రెండు ప్రధాన ద్వీప సముదాయాలు ఉన్నాయి. అవేంటి అంటే లక్షద్వీపులు, రెండోది అండమాన్ నికోబార్ దీవులు. ఈ లక్షద్వీపులు అనేవి ముఖ్యంగా అరేబియా సముద్రంలో ప్రధాన భూభాగానికి నైరుతి దిశలో ఉన్నాయి. ఈ దీవులు చిన్న పగడపు దీవులుగా ఏర్పడ్డాయి. మొత్తం విస్తీర్ణం ఎంత అంటే ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు మాత్రమే. లక్షద్వీపుల యొక్క మొత్తం విస్తీర్ణం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు మాత్రమే. కవరత్తి దీవి దీని పరిపాలనా కేంద్రంగా ఉంటుంది. లక్షద్వీపుల యొక్క పరిపాలనా కేంద్రం ఏది అంటే కవరత్తి. అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవులు ఇవి బంగాళాఖాతంలో ప్రధాన భూభాగానికి ఆగ్నేయ దిశలో ఉన్నాయి. ఈ దీవులు లక్షద్వీపులతో పోలిస్తే పెద్దగా ఉంటాయి, ఎక్కువ సంఖ్యలో ఉంటాయి మరియు విస్తరించి ఉంటాయి. మొత్తం ద్వీప సమూహం రెండు విభాగాలుగా విభజింపబడింది. అవేంటి అంటే ఉత్తర భాగాన్ని అండమాన్ దీవులు అంటారు, దక్షిణ భాగాన్ని నికోబార్ దీవులు అంటారు. ఈ దీవుల యొక్క ప్రత్యేకత ఏంటి అని చూస్తే ఈ ద్వీప సమూహాలు పుష్కలమైన వృక్ష సంపద మరియు జంతు సంపదను కలిగి ఉంటాయి. అవి దేశానికి వ్యూహాత్మకంగా ఎంతో ముఖ్యమైనవి. తర్వాత క్వశ్చను, పట నైపుణ్యాలు. భారతదేశం యొక్క సరిహద్దు పటంలో ఈ క్రింది వాటిని చూపండి అన్నాడు. అందులో పర్వతాలు మరియు కొండల శ్రేణులు, ముఖ్యంగా కారాకోరం, జస్కర్, పాట్కాయ్బం, జైంతియా, వింధ్యా శ్రేణి, ఆరావళి, యాలకుల కొండలు. అదేవిధంగా శిఖరాలు కేటు, కాంచనజంగ, నంగప్రభాత్ మరియు అనైముడి. ముఖ్యంగా పర్వతాలు చెప్పాడు, అదేవిధంగా శిఖరాలు చెప్పడం జరిగింది. తర్వాత చోటా నాగపూర్, మాల్వా పీఠభూములు కూడా గుర్తించమని చెప్పడం జరిగింది. తర్వాత భారత ఎడారి, పశ్చిమ కనుమలు, లక్షద్వీపులు వీటిల్ని గుర్తించమని చెప్పడం జరిగింది. వీటి గురించి చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్కి సంబంధించి ఆన్సర్ ఏంటి అంటే కారాకోరం, జస్కర్. ఈ ఏరియా కారాకోరం ఉంది, తర్వాత జస్కర్, అదేవిధంగా ఆరావళి, వింధ్య పర్వతాలు, కార్డమం కొండలు, అదేవిధంగా పాట్కాయ్ బమ్, జయంతియా, జయంతియా కొండలు. ఇవి మ్యాప్లో చూసినట్లయితే కారాకోరం, జస్కర్, ఆరావళి, వింధ్య పర్వతాలు, కార్డిమం కొండలు, పాట్కాయ్ బమ్, జయంతియా కొండలు. ఇది క్వశ్చన్ నెంబర్ వన్కి ఆన్సర్లు. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ టూకి క్వశ్చన్ నెంబర్ టూ నంగ ప్రభాత్, కాంచన్జంగా, అదేవిధంగా అనైముడి. ఇది క్వశ్చన్ నెంబర్ టూకి ఆన్సర్లు. తర్వాత క్వశ్చన్ నెంబర్ త్రీ మాల్వా పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి. ఇది క్వశ్చన్ నెంబర్ త్రీ. తర్వాత క్వశ్చన్ నెంబర్ ఫోర్కి థార్ ఎడారి, పశ్చిమ కనుమలు, లక్షద్వీపులు. ఇది క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఆన్సరు. ఇలా ఫోర్ క్వశ్చన్స్కి మ్యాప్లో మీకు చూపించడం జరిగింది. తర్వాత పజిల్ ఇవ్వడం జరిగింది ప్రాజెక్ట్ సంబంధించి. ఇక్కడ ఏమన్నాడు? దాగి ఉన్న శిఖరాలు, కనుమలు, శ్రేణులు, పీఠభూములు, కొండలు మరియు దెబ్బలను గుర్తించండి అని పేర్కోవడం జరిగింది. ఈ ప్రకారంగా చూసినట్లయితే ఇది నాథులా కనుమ, చోట నాగపూర్ పీఠభూమి, ఆరావళి పర్వతాలు, కొంకణ్ తీరం, మాల్వా పీఠభూమి, నీలగిరి కొండలు, జైంతియా, తర్వాత కార్డమం కొండలు, తర్వాత షిప్కిలా, పాట్లి, వింధ్యా, బొమిడెల, ఎవరెస్ట్, సహ్యాద్రి, గారో, కాంచనజంగా, సాత్పూరా. పేజీ నెంబర్ ఇరవై ఏడులో హిమాలయాలోని హిమనీనదాలు, కనుమల పేర్లు తెలియజేయండి అని అడగడం జరిగింది. ఆ హిమనీనాదాలు, కనుమ కనుమల పేర్లు చూస్తే గంగోత్రి, చాటురంగి, భగీరథ, ఖరక్, సతోపంత్, కామెట్, మిలాం, పిండారి. ఇవి కనుమలు, హిమనీనాదాలు.
తర్వాత ఎత్తైన పర్వత శిఖరాలు అవి ఉన్న రాష్ట్రాలు తెలపమనడం జరిగింది. ఎత్తైన పర్వత శిఖరాలు అవి నెలకొన్న రాష్ట్రాలు చూస్తే కేటు దీని ఎత్తు ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు. చైనా అడ్మినిస్ట్రేటెడ్ కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్ ఏరియాలో ఉంది ఇది. అదైతే కాంచన్జంగా ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఆరు మీటర్లు, ఇది సిక్కిం, ఇది నేపాల్ సరిహద్దు ప్రాంతంలో ఉంది. తర్వాత నందాదేవి ఏడు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు, ఇది ఉత్తరాఖండ్లో ఉంది. క్యాంగ్టూ ఏడు వేల అరవై మీటర్లు అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. రియో ప్యూర్జిల్ ఆరు వేల ఎనిమిది వందల పదహారు మీటర్లు హిమాచల్ ప్రదేశ్లో ఉంది. మౌంట్ సరమతి మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మీటర్లు నాగాల్యాండ్, ఇది మయన్మార్ బౌండరీలో ఉంది. సందక్పు మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు మీటర్లు పశ్చిమ బెంగాల్లో నేపాల్ సరిహద్దు ప్రాంతంలో ఉంది. మౌంట్ టెంపు రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మీటర్లు మణిపూర్లో ఉంది. అనైముడి రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు కేరళలో ఉంది. దొడబెట్ట రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు మీటర్లు తమిళనాడులో ఉంది. పాంగ్పోయ్ రెండు వేల ఆరు వందల రెండు వేల నూట అరవై ఐదు మీటర్లు మిజోరాంలో ఉంది. షిల్లాంగ్ పీక్ పంతొమ్మిది వందల అరవై ఐదు మీటర్లు మేఘాలయలో ఉంది. ఒక అన్నేముడి పీక్ ఒకటి ఉంది, అది పంతొమ్మిది వందల అరవై మీటర్లు, అది అస్సాంలో ఉంది. ముల్యనగిరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మీటర్లు కర్ణాటకలో ఉంది. గురు షికార్ పదిహేడు వందల ఇరవై రెండు మీటర్లు రాజస్థాన్లో ఉంది. అరోమకొండ పదహారు వందల ఎనభై మీటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ద్యోమలి పదహారు వందల డెబ్బై రెండు మీటర్లు ఒడిశాలో ఉంది. కల్సూబాయ్ పదహారు నలభై ఆరు మీటర్లు మహారాష్ట్రలో ఉంది. కరోపీక్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మీటర్లు హర్యానాలో ఉంది. పారస్నాథ్ పదమూడు వందల ఎనభై రెండు మీటర్లు జార్ఖండ్లో ఉంది. దూప్గర్ పదమూడు యాభై రెండు మీటర్లు మధ్యప్రదేశ్లో ఉంది. గ్వార్లెట్ పన్నెండు డెబ్బై ఆరు మీటర్లు ఛత్తీస్గఢ్లో ఉంది. శాన్సుగోర్ వెయ్యి ఇరవై రెండు మీటర్లు గోవాలో ఉంది. తర్వాత వెయ్యి మీటర్లతో పంజాబ్లో ఒక ఒక పీక్ ఉంది, దానికి నేమ్ అనేది లేదు. డోలిగుట్ట తొమ్మిది అరవై ఐదు మీటర్లతో తెలంగాణలో ఉంది. ఆమ్సోట్ పీక్ తొమ్మిది యాభై ఏడు మీటర్లు ఉత్తరప్రదేశ్లో ఉంది. బెట్లింగ్ చీప్ తొమ్మిది ముప్పై మీటర్లు త్రిపురలో ఉంది. సోమేశ్వర్ ఫోర్ట్ ఎనిమిది ఎనభై మీటర్లు బీహార్లో ఉంది. తర్వాత మీ అట్లాస్ ఉపయోగించి ముస్సోరి, నైనిటాల్, రాణిఖేట్ల ఉనికిని అవి ఉన్న రాష్ట్రాలను గుర్తించండి అని అడగడం జరిగింది. దాని గురించి చూసినట్లయితే ముస్సోరి, నైనిటాల్, రాణిఖేట్ అనేవి ఉత్తరాఖండ్లో ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి అంటే ఉత్తరాఖండ్లో. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈ టేబుల్ మీకు ఏమైనా కనిపిస్తే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.